రెండు వేల పద్దెనిమిది అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ విజయంతో భారత జట్టులోకి తారాజువ్వలా దూసుకొచ్చిన పృథ్వీ షా అంతే వేగంగా జట్టుకు దూరమయ్యాడు. మరో కోహ్లీ అవుతాడని విమర్శకుల ప్రశంసలు అందుకున్న పృథ్వీ షా ప్రస్తుతం ఐపీఎల్ కూడా ఆడడం లేదు. తన సారథ్యంలో అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ ఆడిన Shubman Gill team India test captain గా ఎదిగాడు. అర్షదీప్ సింగ్ ప్రధాన పేసర్ గా మారాడు. కానీ పృథ్వీ షా చిన్న వయసులోనే వచ్చిన డబ్బుతో ఆటను పక్కన పెట్టాడు. గాయాలు, ఫిట్నెస్ సమస్యలతో పాటు క్రమశిక్షణ లేమితో ఆటకు దూరమయ్యాడు. తన స్నేహితుల్లోని కొందరి వల్ల తన కెరియర్ నాశనమైందని టీమిండియా యువ బ్యాటర్ పృథ్వీ షా తెలిపాడు. తన స్వయం కృపారాధంతోనే ఇలాంటి పరిస్థితి తలెత్తిందని చెప్పాడు. గత రెండేళ్లుగా తాను క్రికెట్కు ఎక్కువ టైం ఇవ్వలేదని తన తప్పిదాన్ని పృథ్వీ షా అంగీకరించాడు. పేలవ ఫామ్, ఫిట్నెస్ సమస్యలతో ప్రొఫెషనల్ క్రికెట్ కు దూరమైన పృథ్వీ షా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ మెగా వేలంలో అన్సోల్డ్ గా నిలిచాడు. ఇరవై ఐదేళ్లకే పొట్ట బట్టతలతో అంకుల్లా మారిన పృథ్వీ షాను తీసుకునేందుకు ఫ్రాంచైజీలు పెద్దగా ఆసక్తి చూపలేదు. గత రెండేళ్లుగా తాను చాలా తప్పులు చేశానని చెప్పాడు. క్రికెట్ కు సమయాన్ని కేటాయించడం ఆపేశానని ఆవేదన వ్యక్తం చేశాడు. కొందరు స్నేహితులు క్రికెట్ నుంచి తన దృష్టిని మరల్చాలని పృథ్వీ షా చెప్పుకొచ్చాడు. ఇదిలా ఉంటే మళ్లీ ప్రొఫెషనల్ క్రికెట్ లో రీ ఎంట్రీ ఇచ్చేందుకు పృథ్వీ షా కీలక నిర్ణయం తీసుకున్నాడు. దేశవాళీ క్రికెట్లో ముంబై జట్టును వీడాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పటికే ముంబై క్రికెట్ అసోసియేషన్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కోరాడు. తనకు అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించినందుకు ఎంసీఏకు రాసిన లేఖలో కృతజ్ఞతలు చెప్పినట్లు పృథ్వీ షా వెల్లడించాడు. ఇప్పటికే తనను రెండు మూడు రాష్ట్రాల క్రికెట్ అసోసియేషన్ సంప్రదించాయని, త్వరలోనే ఏ జట్టుకు ఆడాలనేది నిర్ణయించుకుంటానని చెప్పాడు. ఫిట్నెస్ సాధించి టీమిండియాలోకి రీఎంట్రీ ఇవ్వడమే తన లక్ష్యమని చెప్పుకొచ్చాడు. దేశవాళీ క్రికెట్ సందర్భంగా రోహిత్ శర్మను కలిశానని, రీఎంట్రీ ఎలా ఇవ్వాలనే విషయంపై సలహాలు ఇచ్చాడని పృథ్వీ షా తెలిపాడు.